రాష్ట్రంలో పత్రికలు, పాత్రికేయులు ఎదుర్కొంటున్న సమస్యల సత్వర పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఉమ్మడి రాష్ట్ర కార్యదర్శి, ప్రెస్ అకాడమీ ఉమ్మడి రాష్ట్ర గవర్నింగ్ కౌన్సిల్ సభ్యుడు నిమ్మరాజు చలపతిరావు శనివారం మంత్రి సారథిని మర్యాదపూర్వకంగా కలిశారు. అభినందనలు తెలుపుతూ శాలువా కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా పత్రికలు, పాత్రికేయుల దీర్ఘకాల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. పెద్ద చిన్న పత్రికలను వివక్ష చూపకుండా నిష్పక్షంగా ప్రభుత్వ ప్రకటనలిచ్చి ఉనికిని కాపాడాలని, ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. పాత్రికేయులందరికీ అక్రిడేషన్ కార్డులు, హెల్త్ కార్డులు ఇవ్వడంతో పాటు ప్రమాద బీమా సౌకర్యాన్ని పునరుద్ధరించాలని కోరారు. అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్నారు. తమిళనాడు, ఢిల్లీ, పంజాబ్ రాష్ట్రాల్లో మాదిరిగా రిటైర్ అయిన జర్నలిస్టులకు నెలకు 10,000 రూపాయల చొప్పున పెన్షన్ సదుపాయం కల్పించాలని కూడా మంత్రిని కోరారు.
జర్నలిస్ట్ బతకాలంటే మూడే మూడు సమస్యలు. హెల్త్ కార్డులు అందరికీ వచ్చాయి. హెల్త్ కార్డు మనం 6 నెలలు ఆగింది. మళ్ళీ మొదలు పెట్టాం. 1200 కడితే గవర్నమెంట్ హెల్త్ కార్డు ఆరోగ్యం బాగుంటుంది. ప్రతి ఒక్కరికి అక్రిడేషన్ వెళ్ళొస్తారు. మూడు ఉంటే ఇక మీ దగ్గర అసలు ఉద్యోగం మిమ్మల్ని అడిగే పని కూడా లేదు.
గతంలో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు ఇచ్చారండి, అన్నిటికీ ఇచ్చారు. వాళ్ళకన్నీ చేసి శాంక్షన్ అయిన చాలా మంచి అంతా ఫైనల్ అయిపోయింది. తర్వాత గవర్నమెంట్.